కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాల్క సుమన్ గారి నాయకత్వం. గౌరవ కేటీఆర్ గారు అన్నగారు చెప్పినట్టు ఈ యొక్క దొంగ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఓటుకు నోటు దొంగ, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఫార్ములా ఈ తప్ప ఈ ప్రజల సమస్యలు పట్టించుకునే అవకాశం లేక వారు తిరుగుతూ ఉన్నారు. కేటీఆర్ అని ఒకటే చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫార్ములా ఈ కావాలి, కానీ BRS ప్రభుత్వానికి ఫార్మర్సే కావాలని చెప్పిన విషయాన్ని ప్రతి ఒక్క BRS కార్యకర్త నాయకులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రైతన్నల కోసం ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డ ప్రతి రైతుకి ఎకరానికి 17,500 రూపాయలు బాకీ పడ్డ విషయాన్ని గ్రామ గ్రామాన తిరుగుతూ కడపత్రాలు గోడకు అంటిస్తూ గ్రామస్తులకి మరీ ముఖ్యంగా రైతన్నలకి వివరిస్తూ ఈరోజు ఆస్నాద్లో, ఈరోజు చెన్నూరు నియోజకవర్గం ఆస్నాద్లో తిరుగుతూ ఉన్నాము. ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కోడిగుడ్డు మీద ఈకలు పీకడం తప్ప ఈ ప్రజల సమస్యల్ని ప్రజాపాలన అనే పేరుతోని ప్రజా సమస్యల్ని పక్కన పడేసి కేవలం కేటీఆర్ అన్నని ఎజెండాగా పెట్టుకొని, కేసీఆర్ గారిని తిట్టడమే ఎజెండాగా పెట్టుకొని లాస్ట్ కేటీఆర్ అన్నని ఖచ్చితంగా జైలుకు పంపాలి అని ఒక్క ఉద్దేశంతో ఈ యొక్క రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతూ ఉన్నది. చాలా దురదృష్టకరం. ఈరోజు రైతన్నలు మరీ మరీ ఎన్నో ఆశలు పెట్టుకొని వీళ్ళు వస్తే ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తారు, రైతుకే కాదు కౌలు రైతుకు కూడా 15,000 ఇస్తారు, కూలీ రైతుకు కూడా 12,000 ఇస్తారని ఆశతోని వాళ్ళు ఈరోజు ఓటేస్తే ఈ ఓటుకు నోటు దొంగ, ఈ కాంగ్రెస్ అంటేనే మోసం అన్న సంగతి ఆ రోజు రైతన్నలు మర్చిపోయి ఈరోజు ఓటేసి నెత్తిన పెట్టుకుంటే వారికి శటగోపం పెట్టి వీళ్ళు ఆ ఉన్న ఖజానాని ఏదైతే కేసీఆర్ గారు రైతు బంధు కోసం 7,000 కోట్లు దాచిపెడితే ఈ దొంగలు ఈ క్యాబినెట్లో ఈ క్యాబినెట్ మంత్రులు ఎన్నికైన వెంటనే ఆ ఒక డబ్బులని దోచుకున్నారు తప్ప రైతులకి సరిపడా రైతు బంధు కూడా ఇవ్వలేని ఈ చాతగాని దద్దమ్మలకి BRS ప్రభుత్వం రైతన్నల వెన్నంటుంటది, రైతన్నల హక్కుల కోసం పోరాడుతూనే ఉంటుంది. వారికి 17,000 ఇచ్చేంత వరకు రేపు వచ్చే యాసంగి పంట అనుకోండి, వానాకాలం పంట అనుకోండి, ప్రతి పంటకు 7,500 రూపాయల చొప్పున ఇచ్చేంత వరకు వారి వెనకాల పడతాం, వారిని తరిమి కొడతాం. ఖచ్చితంగా ఇచ్చేదాకా BRS పార్టీతో కేటీఆర్ అన్న పిలుపుతో కేసీఆర్ గారి వెనకాల ఉంటూ BRS పార్టీని మళ్ళీ గెలిపించుకొని రైతన్నల్ని కాపాడుకుంటామని చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్క వర్గాన్ని చూస్తూ ఉన్నాం. ఎంతో మంది ఈ యొక్క ప్రజాపాలన కాదు, ఇది ప్రజా పీడ పాలన. ఈ యొక్క చావు కేకలు తప్ప ఇక్కడ ఎక్కడ ప్రజలు సంతోషంగా లేదు. ఏ వర్గాన్ని చూసుకున్నా ఆటో డ్రైవర్లు చనిపోతా ఉన్నారు, రైతన్నలు చనిపోతా ఉన్నారు, విద్యార్థులు చనిపోతా ఉన్నారు. అయినా కూడా వీళ్ళకి ఏం పట్టింపు లేకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లయినా చేసి కేసీఆర్ గారి మీద కేసులు పెట్టాలి, కేటీఆర్ అన్నని కేసులు పెట్టాలి, జైలు పాలు చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో పోతా ఉన్నారు. ఏది ఏమైనా కూడా BRS కార్యకర్తలు ఏ కేసుకు కానీ, ఎక్కడ ఒత్తిళ్లకు కానీ, ఏ పోలీస్ వ్యవస్థకు కానీ భయపడకుండా అన్న ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులని చైతన్యపరుస్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం. రేపు వచ్చే ఎన్నికల్లో ఈ దొంగలకి మళ్ళీ ఓటేస్తే ఏమి జరుగుతుందో వాళ్ళకి వివరిస్తూ వెళ్తాం. ప్రజలకి BRS పార్టీ చెన్నూరు నియోజకవర్గం నుండి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఆ రోజు ఈ ఆరు గ్యారంటీలు, 400 హామీలు అని చెప్పి నమ్మి ఓటేస్తే ఈ దొంగలు ఈరోజు మీ ఓట్లను దోచుకున్నారు తప్ప మీ యొక్క శ్రమకి తగ్గ ఫలితం ఇయ్యలేని చాతగాని దద్దమ్మలన్న విషయాన్ని సంవత్సరం అయిన తర్వాత మీకు అర్థమైందని మేము అనుకుంటా ఉన్నాం. దయచేసి ఏ ఎన్నికైనా ఎక్కడైనా కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో BRS పార్టీని గెలిపించుకొని కేసీఆర్ సాబ్ని గద్దెనెక్కించుకుంటే తప్ప మళ్ళీ మనం బాగుపడమనే విషయాన్ని వారికి వివరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఆస్నా సెంటర్లో విజయవంతం చేయడానికి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా BRS పార్టీ తరఫున వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.